Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్, నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల అయితే ఉంటాం. ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫీచర్స్ ఉన్న vehicle, non accident, bumper to bumper original, Mahindra X U V five hundred W eight variant vehicle వచ్చేసి ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant main road పైనే ఉంటుంది. దగ్గరలో ఎస్ఆర్ఎస్పి కెనాల్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు model, W eight variant, diesel, second owner, లక్ష పదకొండు వేల కిలోమీటర్లు విత్ షోరూమ్ ట్రాక్. వెహికల్ అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎవరికైనా నచ్చితే బోర్డు పైన నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight variant. వెహికల్లో మంచి ఫీచర్స్ అయితే ఉంటాయి. బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది మహేంద్ర కంపెనీ. ఇక్కడ చిన్న స్క్రాచెస్ ఉంది. బానెట్ పైన చూసుకున్నట్టయితే ఇక్కడ లైట్గా కలర్ అనేది షేడ్ అయింది అంతే, చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, మంచి ఫీచర్స్ ఉంటాయి, మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. వెహికల్ పైన ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ లేదు. ఫ్రంట్ గ్లాస్ పైన ఫ్రంట్ గ్లాస్ లైట్గా బ్రోకెన్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంజన్ పొజిషన్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాప్రాన్ చూసుకున్నట్టయితే యాప్రాన్లు ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. మనకు చాసిస్ నెంబర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఫ్రంట్ షో బానెట్ పట్టి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎటువంటి యాప్రాన్స్ అయితే వర్కింగ్ వర్క్ అయితే కాలేదు. యాప్రాన్ లెగ్ కూడా చూసుకున్నట్టయితే ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఫ్రంట్ షో ఇంజిన్ మంచి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టర్బో సైడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. ఇంజిన్ సైడ్ ఇంజిన్ వచ్చేసి చాలా స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. మీరు లైవ్లో వచ్చి వెహికల్ అయినా డ్రైవ్ చేసుకుంటే మీకే ఏర్పడుతుంది. ఫ్రంట్ పొజిషన్ ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫ్రంట్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది. సస్పెన్సర్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు, నాయిస్ అయితే లేదు ఫ్రెండ్స్. ఎలై వీల్స్ పైన ఇక్కడ ఒక క్యాప్ మిస్ అయింది. ఎలై వీల్స్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేదు. W eight variant point to point చూసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో అనేది తీసుకుంటూ వస్తాను. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాసులు ఇవి.
A B S anti braking lock system ఉంటుంది. డిస్క్ బ్రేక్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్, సైడ్ ఓఆర్ఎమ్స్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆటో ఫోల్డర్ సిస్టమ్ అనేది ఉంటుంది. హైట్ అడ్జస్టబుల్ సీట్ సీట్ ఉంటుంది. డ్రైవర్ సైడ్ చూసుకోవచ్చు. Auto fold foldable side O R V Ms. వెహికల్లో central lock system single key available ఉంది. Brake pads, manual gear box. లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై కిలోమీటర్ తిరిగింది ఫ్రెండ్స్. ఈ వెహికల్ అనేది మనం ఉజ్జయిన్ మహాకాల్ టెంపుల్ నుంచి, ఉజ్జయిన్ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. ఇండోర్ నుంచి తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ తిరిగినాం ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎటువంటి మనకు మైనర్ ఇష్యూస్ అయితే ఏం లేదు. వెహికల్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్, మనకు వచ్చేసి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సైడ్ పిల్లర్లలో యొక్క ఏబీ పిల్లర్లలో టూ సైడు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సీట్లలో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఫీచర్స్ అయితే ఉంటాయి. మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది కూడా ఉంటుంది ఈ వెహికల్లో. ఇది వచ్చేసి auto climate control A C. Friends, present present వచ్చేసి పదిహేను పాయింట్ మూడు కిలోమీటర్లు అయితే హైవేలో మైలేజ్ వస్తుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి non accident, smooth and powerful engine condition. స్టీరింగ్లో కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు, చూసుకోవచ్చు. చాలా స్మూత్ అండ్ సైలెంట్. డోర్ కింద కూడా ఎటువంటి మేజర్ వర్క్ అయితే ఏం కాలేదు. లైట్గా అక్కడక్కడ రస్ట్ అనేది ఉంది. విన్ ప్లేట్ విన్ ప్లేట్ పైన కూడా వెహికల్కి సంబంధించిన ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ ఉంటాయి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ టైర్లు సీట్ కవర్ చూసినట్టయితే వందకు ఎనభై శాతం అయితే సీట్లు ఉన్నాయి. ఎస్ఆర్ఎస్ ఎయిర్ బ్యాగ్స్, మనకు A C vents, roof lining friends. Seven seating capacity vehicle. Back side tyre చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఆల్మోస్ట్ కంపెనీ గ్లాసే ఉంది. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ చూసినట్టయితే defogger glass with wiper, parking sensors, reverse camera ఉంటుంది. ఎక్స్ట్రా ఫిటెడ్ ఎక్స్ రేస్ ఒకటి, ఎక్స్ట్రా ఫిటెడ్ బంపర్ అనేది ఉంటుంది. వెహికల్కి సంబంధించిన టూల్ కిట్స్.
సీట్ కవర్ పైన వచ్చిన కవర్లు కూడా రీసెంట్గా తీయడం జరిగింది ఫ్రెండ్స్. వెహికల్ అంత మంచిగా నీట్గా యూజ్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి back side view, front view నుంచి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. స్టెప్ని టైర్ చూసినట్టయితే మన ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ డోర్ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు ఫ్రెండ్స్. కంప్లీట్ ఈ టైర్ అనేది కంప్లీట్ గుండు అయిపోయింది, దానిపైన ఏం లేదు. కాకపోతే ఇది రన్నింగ్లో మాత్రం వర్కింగ్లో మంచిగా వర్క్ ఎక్కడా కూడా డ్యామేజ్ కాలేదు. దీంతో నైన్ హండ్రెడ్ కిలోమీటర్ జర్నీ చేసినా నాకు మంచి అనుభవం ఉంది. టైర్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. స్టెప్ని తీసి దీనికి వేసి పెట్టిరు వాళ్ళే. స్టెప్ని కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. పిల్లర్ చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ కంపెనీ పంచింగ్స్తోనైతే పిల్లర్స్ ఉన్నాయి. Door to door to door original ఉంది ఫ్రెండ్స్. మేజర్ వర్క్ అయితే ఏం లేదు వెహికల్ పైన, మైనర్ ఇష్యూస్ ఉన్నాయి, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఇటు సైడు పిల్లర్లలో ఏ లెఫ్ట్ సైడ్ ఏబీ పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఒకటి మనకు డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కో ప్యాసింజర్, కో పైలట్ అంటారు కొందరు. చూసుకోవచ్చు మొత్తం వీడియోలో. ఈ టైర్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ ఉంది. ఎలై వీల్స్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేవు. వెహికల్లో మొత్తం ఐదు ఎలై వీల్స్ ఉంటాయి. టైర్లు ఫ్రంట్ ఫిఫ్టీ సిక్స్టీ ఉన్నాయి. బ్యాక్ టైర్ వచ్చి ఒకటి ఫిఫ్టీ ఉంది, ఒకటి జీరో పర్సెంట్ ఉంది, అయినా అది వర్కింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ మొత్తం ఇది వచ్చేసి ఎక్స్టీరియర్.
ఫ్రెండ్స్, వెహికల్ వీడియోలో చూపించినట్టు అద్భుతంగా ఉంది. ఎటువంటి మైనర్ ఇష్యూస్ అయితే లేవు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్లే కొద్దిగా అట్లట్లు ఉన్నాయి కానీ వెహికల్ పైన ఎటువంటి వర్క్ అయితే లేదు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు, ఐదో నెల ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. వెహికల్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఫీచర్స్ ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. పవర్ స్టీరింగ్ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, రివర్స్ కెమెరా ఉంది. మైలేజ్ పదిహేను ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు హైవేలో ఇంకా ఎక్కువ వస్తుంది. సెవెన్ సీటింగ్ కెపాసిటీ. వెహికల్ వచ్చేసి డీజిల్ ఫ్యూల్ టైప్ చూసినట్టయితే ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఎయిట్ ఉన్నాయి. మంచి మనకు వెహికల్ కీ చూసినట్టయితే సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. వెహికల్ పైన ఎటువంటి మైనర్ ఇష్యూస్ లేదు. షోరూమ్ ట్రాక్ కండిషన్లో ఉంది. వెహికల్ అనేది లైవ్లో వచ్చి చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర already showroom track condition, showroom సంబంధించిన షోరూమ్ హిస్టరీ అనేది నా దగ్గర ఉంది. కానీ ఎవరికి పడితే వాళ్ళకి పంపాను ఫ్రెండ్స్. డైరెక్ట్ వెహికల్ వచ్చేసి లైవ్లో చెక్ చేసుకొని చూసుకున్న వాళ్ళకి మాత్రమే నేను వెహికల్కి సంబంధించిన షోరూమ్ హిస్టరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight variant, two thousand twelve model, A P Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఐదో నెల ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు వరకు వెహికల్ యొక్క ఆర్సీ లైఫ్ టైం అయితే ఉంది. మనకు మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి హర్యానా రిజిస్ట్రేషన్, తెలంగాణలో ఉంది. ఇంకా ఎన్ఓసి అనేది ఇష్యూ చేయలే. ఇది వచ్చేసి ఇండోర్లో తీసుకోవడం జరిగింది. ఇండోర్ నుంచి ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది. తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ ప్రజెంట్ మన చేతిలో డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ వచ్చేసి అద్భుతంగా ఉంది. స్టీరింగ్ కానీ, సస్పెన్సర్లు కానీ, క్లచ్ ప్లేట్లు కానీ, ఆ వెహికల్కి సంబంధించిన ఎటువంటి నాయిస్ అయితే లేదు, ఎటువంటి వర్క్ అయితే లేదు. ఇంజన్ వచ్చేసి ఫిఫ్టీన్ ప్లస్ మైలేజ్ ఇస్తుందంటే అర్థం చేసుకోండి. మంచి ఇంజన్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది. ఏ పిల్లర్ కానీ, ఏ డోర్లు కానీ, ఏ బంపర్ కానీ రీప్లేస్మెంట్ లేదు. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, దాని మించి మేజర్ వర్క్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు మే వరకు వెహికల్ యొక్క ఇరవై రెండవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. మీరు కావాలంటే వెహికల్ నెంబర్ చెప్తాను, ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాము. అందులో ఎన్ఓసి ఇస్తాము. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. మనం South India vehicle, sorry North India vehicle friends, south ఇండియాకి అయితే తేవడం జరిగింది. నాలుగు రాష్ట్రాలకు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగు రాష్ట్రాలకు అయితే అమ్ముతాము. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. మూడు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాము. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకోవచ్చు. బ్రైట్ సిల్వరు, మంచి colour. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.